హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే నేను ఇది 2 డేస్ అనమాట వీడియో, 2 డేస్ది కలిపి ఒకేసారి పెట్టేస్తున్నాను. సో యాక్చువల్గా ఇది వైకుంఠ ఏకాదశి ట్యూస్డే వచ్చింది కదా, ఇది మండే బ్లాక్ అనమాట. సో మండే మొత్తం వీడియో తీసాను కదా, ఇంకా అప్లోడ్ చేసే టైం లేక ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. I hope అందరికీ ఫెస్టివల్ అంతా అయిపోయిందని అనుకుంటున్నాను. సో ఇప్పుడు నా ఫెస్టివల్ అనేది ఎలా అయిందా అని చెప్పేసి నేను వీడియో తీసాను చూడండి. సో మార్నింగ్ వచ్చేసి కొంచెం ఆనియన్స్ ఆలు అవన్నీ ఉన్నాయి, కొత్తవి తీసుకున్నాను కదా. సో ఈ పాతవి కొంచెం గ్రేడింగ్ అయితే చేశాను అనమాట. కొన్ని పాడైపోయినట్టుంటే అవన్నీ పడేసాను. ఇవి కూడా అలాగే ఉంటే అన్నీ పాడైపోతాయి అని చెప్పేసి పడేసాను అనమాట. అండ్ కింద వచ్చేసి కొన్ని ఆనియన్స్ కూడా కొత్తవే తీసుకున్నాను. సో అయిపోయేదాకా ఉంటే మళ్ళీ కొంచెం తక్కువ కాస్ట్కు చిక్కినప్పుడు మనం తీసుకోవాలి కదా, మళ్ళీ ఎక్కువ కాస్ట్ అయితే కనుక ఎక్కువ అవుతుంది అమౌంట్ అని చెప్పేసి నేను తక్కువలో వచ్చినప్పుడు తీసేసుకుంటాను. పాతవి ఏమన్నా ఉంటే కనుక అవైతే ముందు వంటకైతే యూజ్ చేస్తానన్నమాట. సో ఇప్పుడైతే ఇంకా ఈ టమోటాలు అయితే ఇప్పుడైతే చాలా కాస్ట్ ఎక్కువైపోయింది. సో ఆనియన్స్ ఆలు అయితే తగ్గింది కానీ టమోటా కాస్ట్ అయితే అస్సలు తగ్గట్లేదండి, అలాగే ఉంది స్టిల్. ఏం చేయాలో ఏమో, అందుకే కొంచెం కర్రీస్ అవన్నీ తక్కువ చేపిస్తున్నాను, ఫ్రై అలాంటివి అయితే కనుక ఎక్కువ చేపిస్తున్నాను అనమాట. అండ్ మీషో నుంచి పటియాలా ప్యాంట్ తీసుకున్నాను అని చెప్పాను కదా, సో అదైతే మీకు చూపించాను. ఇంకా అయిపోయిన తర్వాత ఇది మొత్తం ఫోల్డింగ్ చేసి ఒక చోట అయితే పెట్టేస్తున్నాను. తీసుకోవడమే కానీ వేసుకోవడం అంటూ ఉండదు నా దగ్గర. ఇప్పటిదాకా నేను మీషోలో తీసుకున్నవి ఏవి రిటర్న్ పెట్టలేదండి, బాగానే వస్తున్నాయి. నేను ఆలోచించి ఆలోచించి తీసుకుంటాను, రిటర్న్ పెట్టేటివి అంటూ ఏమీ నేను తీసుకోను అనమాట. ఎందుకు వేస్ట్ అయిపోతాయి, మళ్ళీ మన నెంబర్ బ్లాక్ చేస్తారు కదా అని చెప్పేసి, అసలే కొంచెం మీషోలో తక్కువ కాస్ట్కి వస్తాయి కదా అని నేనైతే ఇంకా ఏవి నేను రిటర్న్ పెట్టేసాను, అన్నీ ఉంచుకుంటాను. సో ఇంకా ఇవన్నీ ఫోల్డింగ్ చేసుకుని ఇప్పుడైతే కటింగ్ చేయాలి. కొంచెం ఎమర్జెన్సీగా నాది ఒక బ్లౌజ్ ఉంది, స్టిచ్ చేసుకుందామని అనుకుంటున్నాను. సో దానికోసమే ఇంకా టేబుల్ అంతా క్లీన్ చేశాను అనమాట. ఇదే ఆ మీషో నుంచి వచ్చిన కవర్, ఇంకా అవన్నీ వేస్ట్, ఏవి నేను రిటర్న్ పెట్టేసాను కదా, ఇంకా అన్నీ పడేస్తాను. ఫస్టే చెక్ చేసుకుంటాను క్వాలిటీ అవన్నీ. ఇప్పటిదాకా ఒక్క ఐటెం కూడా నేను రిటర్న్ పెట్టలేదన్నమాట. సో ఇంకా ఇప్పుడైతే ఇంకా కింద ఉండేటివన్నీ క్లీన్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా 5 డేస్ అయిపోయింది నేను దీపం పెట్టక. సో ఇప్పుడైతే పూజ చేద్దామని చెప్పేసి అందుకే మొత్తం పూజ గది మొత్తం అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా క్లీన్ చేసుకొని అన్నీ ఒక చోట పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈ పటాలు తుడవాలంటే నాకు ఎందుకు చాలా బద్ధకం. మంత్లీ వన్స్ ట్వైస్ మాత్రమే క్లీన్ చేస్తాను. పైగా నాకు ఉండేది ఒకే ఒక పటం అనమాట.
సో అందులోనే ఇంకా మొత్తం దేవుళ్ళంతా అక్కడే ఉంటారు. సో అందుకే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. 2 హాస్టల్స్ ఉన్నాయి కదా, ఇక్కడ అక్కడ 2 టైమ్స్ చేయాలి. అది కాకుండా నా మిషన్స్ ఇవన్నీ ఇక్కడే ఉంటాయి కాబట్టి ఇంకా ఇవన్నీ ఇంకా స్టిచ్చింగ్ చేస్తూ డైలీ కొంచెం డస్ట్ అవన్నీ పడుతూ ఉంటాయి. ఇవన్నీ క్లీన్ చేసుకోవాలంటే ఇంకా ఎక్కువ టైం పడుతుంది. చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి, ఒక్క నిమిషం కూడా టైం ఉండదు. ఇంకా మధ్య మధ్యలో ఇంకా వీడియోస్ అవన్నీ షూట్ చేసుకొని ఇంకా అవి ఎడిట్ చేసుకోవాలి. ఇంకా దేవాంశు పెద్దబాబు కొంచెం చిన్నపిల్లలు కదా, వాళ్ళకు ఫుడ్ అవన్నీ తినిపించుకొని ఇంకా హోంవర్క్స్ అవన్నీ చేయించుకోవాలి. మార్నింగ్ 7 o'clockకి బయటకు వస్తానండి. నైట్ 11 అయిపోతుంది. నేను లోపలికి వెళ్ళి అలా పడుకునేసరికి, అలా పడుకున్నప్పుడు అబ్బా అనిపిస్తుంది నాకు, అంత టైర్డ్నెస్ అనిపిస్తుంది. నైట్ ఒక్కోసారి లేట్ కూడా అవుతుంది. ఈ మధ్య హాలిడేస్ అన్నమాట పిల్లలకి, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువసేపే పడుకుంటున్నాను. సో పిల్లలు కొంచెం పెద్దవాళ్ళైతే హాస్టల్లో వేద్దామని చూస్తున్నాము. ఇంకా ఆఫ్టర్నూన్ టైం అయింది, కొంచెం బాబు ఆకలిగా ఉంది అంటే నేనైతే ఇంకా చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మామూలుగా అయితే ఆఫ్టర్నూన్ టైము ఇక్కడ వంట వాళ్ళంతా ఉండి వాళ్ళే కుక్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా నాకు కొంచెం కష్టమైద్ది అనమాట నేను వెళ్ళి కుక్ చేయడానికి. సో అందుకోసం అని చెప్పేసి ఖాళీగా ఉన్నప్పుడు మాత్రమే వెళ్ళి కుక్ చేసుకుంటాను. కుక్ చేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకుంటాను అనమాట. సో ఆఫ్టర్నూన్ 3 o'clockకి అలా స్టార్ట్ చేసుకుంటే కొంచెం ఫాస్ట్గా కుక్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. మామూలుగా ఇక్కడ హాస్టల్స్లో ఫుడ్ బాగుంటుంది, కానీ దేవాంశ్కి పెద్ద బాబుకి కొంచెం మసాలా అవన్నీ తక్కువ చేసి ఇప్పటి నుంచి అవన్నీ మసాలా అవన్నీ తింటే గ్యాస్ ట్రబుల్ కదా, అందుకని కొంచెం మసాలా తక్కువ వేసి ఉప్పు కారం తక్కువ వేసి కొంచెం తగ్గించి పెడతానన్నమాట ఫుడ్డు. అందుకోసమే కొంచెం వాళ్ళకి సపరేట్గా చేసేస్తాను. ఇంకా నాకు టైం లేకపోతే ఏదైనా కర్డ్ రైస్ అలాంటివి అయితే తినిపించేస్తాను. సో ఇప్పుడైతే ఇంకా దేవుడి పటాలన్నీ క్లీన్ చేస్తున్నాను. ఇంకా పూజ రూమ్ అంతా క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ నేనైతే కుంకుమ పెట్టేసుకుంటాను. 99% డైలీ నా ముఖం మీద కుంకుమ ఉంటుంది. పూజ చేసే ముందు ఖచ్చితంగా పెట్టేసుకుంటాను. కుంకుమ పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేయాలంట. సో అందుకోసమే ఒకవేళ తెలియని వాళ్ళు ఇప్పటిదాకా చేసింటే స్కిప్ చేయండి, ఇప్పటి నుంచైనా కానీ పెట్టుకొని చేయండి. ఎందుకో నాకు కుంకుమ పెట్టుకోకపోతే కనుక ముఖమంతా బోసిపోయినట్టుగా ఉంటుంది. సో ఇవన్నీ ఇంకా క్లీన్ చేసుకోవాలంటే మినిమం నాకు 1 అవర్ పడుతుంది. కొంచెం నిదానంగా చేసుకుంటానన్నమాట. ఎందుకో స్పీడ్ స్పీడ్గా నచ్చదు. ఎంత చేసినా కానీ మినిమం 1 అవర్ పట్టేస్తుంది అవన్నీ క్లీన్ చేసుకుని పెట్టేసరికి. ఇంకా డైలీ ఇక్కడైతే దీపాలు అవన్నీ ఏం క్లీన్ చేయను, జస్ట్ కాటన్ తీసుకొని తుడిచేస్తానన్నమాట, అయిపోతుంది. ఇంకా వీక్లీ వన్స్ అయితే కనుక కొంచెం బాగా తోముకుంటే బాగా నీట్గా వస్తాయి.
సో ఇప్పుడైతే మా అమ్మవారి విగ్రహం అయితే నేను చూపిస్తున్నాను చూడండి. లాస్ట్ నేను 2 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. తీసుకుని అప్పటి నుంచి ఇలాగే పెట్టుకున్నాను. నేను ఎప్పుడైనా సరే ఆ లక్ష్మీదేవి విగ్రహానికి పసుపు కుంకుమ నిండుగా వేస్తానన్నమాట. నాకు బాగా ఇష్టం. అలా ఉన్నప్పుడే కొంచెం కలగా బాగుంటుంది. నేను పూజ చేసే తక్కువైనా కానీ ఇలా కొంచెం నిండుగా పెట్టేసుకుంటాను అనమాట, బాగుంటుంది అని చెప్పేసి. సో వీక్లీ వన్స్ అయితే కనుక ఇలా క్లీన్ చేస్తాను. టుమారో వచ్చేసి నాకు ఇంకా అభిషేకం ఉందన్నమాట. సో అభిషేకం చేయాలి నేను. ఇది వైకుంఠ ఏకాదశికి ముందు రోజు అంటే మండే అనమాట. సో మండే ఈవినింగ్ అనమాట ఈ వీడియో తీసింది. సో నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా అభిషేకం చేస్తాను కాబట్టి ఇప్పుడైతే పసుపు కుంకుమ అవన్నీ ఏం వేయలేదు, జస్ట్ బొట్టు మాత్రం పెట్టేసి ఇంకా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా బ్యాక్ సైడ్ ఇంకా దేవుని పటాలు కూడా లైట్గానే పెట్టాను, ఫ్లవర్స్ అవన్నీ. ఇంకా టుమారో వచ్చేసి కొంచెం డెకరేషన్గా పెట్టేస్తాం కదా, అందుకే లైట్ లైట్గానే పెట్టేశాను. సో ఇంకా మండే కదా అని చెప్పేసి బ్లాక్ శారీ అయితే కట్టేసుకున్నాను. ఇది తీసుకొని కూడా 2 ఇయర్స్ అయిపోయిందండి, అప్పుడప్పుడు కట్టేసుకుంటూ ఉంటాను. అండ్ ఈ పటాలు ఇవన్నీ అంతకు ముందు వాళ్ళే ఇచ్చారు, నేనేం కొత్తవేం తెచ్చుకోలేదు. అండ్ ఇక్కడైతే అన్నపూర్ణాదేవి ఉంది. సో ఒకే ఒక పటం ఉండకూడదు అని అంటాం కదా, అందుకోసం అని చెప్పేసి ఆ చిన్న పటం ఉండిచ్చి వెళ్ళిపోయారు. సో బాగుంటుంది, అప్పుడప్పుడు సాంగ్స్ అవన్నీ వింటూ ఉంటాను. సో పూజ చేసే ప్రతిసారి నాకు దేవుడి సాంగ్సే ఉండాలన్నమాట. సో ఇంకా ఫైనల్గా ఇంకా పూజ అవన్నీ కంప్లీట్ చేసుకున్నాను. చేసుకొని జస్ట్ దీపం పెట్టేసి వదిలేసాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఉంటుంది కదా, ప్రసాదం అవన్నీ చేయడం ఉంటుంది కదా అని చెప్పేసి. అండ్ ఇప్పుడైతే నెక్స్ట్ వైకుంఠ ఏకాదశి రోజు అనమాట, అంటే మంగళవారం అనమాట. మంగళవారం మార్నింగ్. సో మొత్తం స్నానం చేసి పొద్దున్నే పూజ చేయాలనుకున్నాను, కానీ మర్చిపోయాను. 7 o'clock అయితే స్టార్ట్ చేశాను అనమాట. 7కి స్టార్ట్ చేసి ఇప్పుడైతే బెల్లమన్నం చేస్తున్నాను. నాకైతే పరమాన్నం అంటే చాలా ఇష్టం. సో లైట్గా కొంచెం నెయ్యి వేస్తాను, అందులో బాగుంటుంది. సో బెల్లమన్నం చేసి, సో మా ఇంటి సైడ్ అయితే ఒక విస్తరాకు తెచ్చుకొని అందులో వేస్తామన్నమాట. వేసి దేవుడికి అయితే పెట్టేస్తాము. పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఆ ప్లేట్లో మేమే తీసుకొని తింటాము. సేమ్ ఇక్కడ కూడా అదే సిస్టమ్ అయితే ఫాలో అవుతాను నేను. సో ఇప్పుడైతే స్పెషల్ డేస్లో కంపల్సరీ నేను ఇలా బెల్లమన్నమే చేస్తాను, స్వీటే చేస్తాను. మా హస్బెండ్కి కంటే పులిహోర అంటే చాలా ఇష్టం. టైం ఎక్కువ పడుతుంది, బెల్లమన్నం అయితే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పేసి బెల్లమన్నమే చేశాను. అండ్ ఇప్పుడైతే ఇంకా నేను ఏం చేస్తున్నానో గెస్ చేయండి. నా దగ్గర అయితే కనుక వెంకటేశ్వర స్వామి పటం లేదనమాట, చిన్న హాస్టల్లో ఉంది. అక్కడి నుంచి ఎందుకు తెచ్చుకోవడం అని చెప్పేసి నెక్స్ట్ టైం ఎప్పుడైనా టెంపుల్కి వెళ్తాం కదా తిరుపతికి, అప్పుడు వెళ్ళినప్పుడు తెచ్చుకుందాం, అక్కడి నుంచే తెచ్చుకుందాం అని చెప్పేసి తెచ్చుకోలేదు ఇక్కడ. సో అందుకోసం అని చెప్పేసి పసుపుతో నేను దేవుడిని అయితే చేసుకుంటున్నాను. చేసుకొని పక్కన పెట్టేస్తున్నాను. బాగుంటుంది ఇలా చేసుకొని పక్కన పెట్టుకొని పూజ చేస్తే. అంతకుముందు కూడా నేను నరసింహస్వామి పూజ చేసినప్పుడు సేమ్ ఇలాగే చేసుకున్నాను.
సో టుడే వచ్చేసి కొంచెం స్పెషల్ డే కదా, అందుకోసం అని చెప్పేసి ఇలా చేసుకుంటున్నాను. జస్ట్ ఏం లేదండి, సింపుల్, జస్ట్ పసుపు మాత్రమే తీసుకోవాలి. ఆ పసుపు తీసుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని ఒక ముద్దలాగా చేసుకొని ఇంకా వెంకటేశ్వర స్వామి నామాలు అయితే పెట్టేసుకోవడమే. సో మనకి పటం అవైలబుల్లో లేనప్పుడు ఇలా చేసుకుంటే మంచిది. ఇంకా సెల్ ఫోన్ ఉంటే సెల్ ఫోన్కి బొట్టు పువ్వులు అవన్నీ పెట్టలేం కదా, ఫోటో మాత్రమే చూసుకోగలం కదా, అందుకోసం అని చెప్పేసి ఇలా పెట్టుకుంటే మంచిదని చెప్పేసి నేను ఇలాగే పెట్టేసుకుంటాను. మీకు ఇంకా చేసుకోవాలనిపిస్తే చిన్న వినాయకుడు, ఇది పసుపు వినాయకుడిని చేసుకోండి, చేసుకొని పూజ అయితే చేసుకోండి. టుడే చాలామంది వచ్చేసి పిండి దీపాలు ఉంటాయి కదా, సో రైస్తో చేస్తాం కదా పిండి దీపాలు, బియ్యంతో చేస్తాం కదా, ఆ పిండి దీపాలు అయితే పెట్టేస్తారు. అవి కూడా చేసుకుంటే చాలా మంచిది. కానీ నేనైతే చేయలేదు, చేద్దాం అనుకున్నాను కానీ టైం లేదు. పైగా ఈరోజు అయితే టెంపుల్కి వెళ్ళాలి, సో అందుకోసం అని చెప్పేసి అవన్నీ ఏం చేయలేదు. జస్ట్ లైట్గా ఇలా స్వామిని చేసుకొని ఇలా నామాలు, సో 3 నామాలు ఉంటాయి కదా వెంకటేశ్వర స్వామి నామాలు, అవి పెట్టేసుకోవడమే. పెట్టేసుకొని ఇంకా స్వామికి పక్కనే లక్ష్మీదేవి ఖచ్చితంగా ఉంటుంది కదా స్వామి పక్కన. సో పక్కనైతే స్వామిని పెట్టేశాను. పెట్టేసుకొని నేను చెక్ చేసుకుంటున్నాను స్వామిని ఎటు సైడ్ పెట్టాలా అని చెప్పేసి, కుడివైపా ఎడం వైపా అని. సో అమ్మవారికి ఎప్పుడైనా కానీ స్వామికి ఎప్పుడైనా కానీ ఎడం వైపు ఉంటుంది కదా, సో అలా చెక్ చేసుకొని ఇంకా పెట్టేస్తున్నాను అనమాట. సో ఇంకా ఫైనల్గా అయితే పెట్టేసి అయిపోయిన తర్వాత టుడే నా శారీ అయితే ఇదండి. నేను ఇంకా జ్యువెలరీ అవన్నీ ఏం వేసుకోలేదు. మీకు ప్రతిసారి నాకు ఇంకా వీడియో సెట్ చేసుకొని పెట్టుకొని ఇంకా షూట్ చేయాలంటే కష్టమైపోయింది, అందుకే లైట్ లైట్గా పెట్టేసుకుంటున్నాను. అంతకుముందే నేను లక్ష్మీదేవికి అభిషేకం అవన్నీ చేసేసాను. సో అభిషేకానికి ఏమేం కావాలంటే పంచదార, పాలు, కర్డ్, నెక్స్ట్ వచ్చేసి మీ దగ్గర నేను ఇంకా స్వీట్ కోసం అయితే షుగర్ వాడాను. మీ దగ్గర బనానా ఉన్నా కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇంకా పసుపు, కుంకుమ ఇవి 5 ఉంటే సరిపోతాయి అన్నమాట. అభిషేకం చేసిన ప్రతి ఒక్కసారి నాకు ఎందుకో కొంచెం మంచి ఫీలింగ్ వస్తుంది, కొంచెం హ్యాపీనెస్గా అనిపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి అభిషేకం చేస్తాను. పైగా టుడే స్పెషల్ డే కదా, వైకుంఠ ఏకాదశి, చాలా మంచిది అని చెప్పేసి అభిషేకం అయితే చేసేసాను. ఇంకా ఇప్పుడైతే అంటే అభిషేకానికి ముందే నేను దీపం అయితే పెట్టేసుకుంటాను. దీపం పెట్టుకొని అభిషేకం చేసుకోవాలి కదా అని. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా అది వీడియో అయితే స్కిప్ అయిపోయింది. ఈ వీడియో అయితే తీసాను అనమాట. ఇంకా ఫ్లవర్స్ అవన్నీ పెట్టుకొని లాస్ట్ అయితే కనుక మనకు వచ్చిన లక్ష్మీ అష్టోత్తరం కానీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం కానీ చదువుకోవాలి. సెల్ ఫోన్ ఇప్పుడు చాలా అవైలబుల్లోనే ఉన్నాయి, యూట్యూబ్ చేస్తే యూట్యూబ్లో చాలానే ఉన్నాయి, చదువుకోండి. కాకపోతే నాకేంటంటే నేను టెంపుల్లో చదువుకుందామని చెప్పేసి స్కిప్ చేశాను. స్కిప్ చేస్తే అక్కడికి వెళ్ళిపోయాక ఒక 2 కిలోమీటర్స్ ఉందండి ఇంకా లైను. ఇంకా మనం అక్కడ కూర్చొని చదవడం, అసలు నిలబడుకోవడానికే ప్లేసే లేదు. అలాంటిది ఇంకా ఎక్కడ చదువుతాను చెప్పండి. ఇంకా చూపిస్తాను చూడండి. ఇంకా ఇప్పుడైతే నేను జ్యువెలరీ వేసుకుందామని చెప్పేసి ఇంకా నా కబోర్డు అన్నీ చెక్ చేసుకుంటున్నాను. వేసుకుందాం, ఏది వేసుకుంటే బాగుంటుందని. మా బాబు వీడియో తీస్తున్నాడు, అదే చూపిస్తున్నాను. ఇంకా ఏదో మా హస్బెండ్ కానీ టైం అయింది పోదామని చెప్పేసి అంటూ ఉన్నాడు. సరే అని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా రెడీ అయ్యాం. ఎంత క్లీన్ చేసినా అలాగే ఉంటుంది మా బెడ్రూమ్ మొత్తము, అదే చూపిస్తున్నాడు మా బాబు. సో ఇంకా ఇప్పుడైతే ఇంకా వచ్చాను కదా, మా కబోర్డు కూడా తీస్తున్నాడు, అలా తీయకు నాయనా అని చెప్పేసి చెప్పాను. ఇంకా అన్నీ అయిపోయాక ఇంకా స్టార్ట్ అయితే అయిపోయాను నేను. సో దేవుడికి పక్కనే ఉంటుంది, జస్ట్ 1 కిలోమీటర్ ఉంటుంది వాకబుల్ డిస్టెన్స్. కానీ పిల్లల్ని తీసుకొని 1 కిలోమీటర్ మనం నడవలేం కదా అని చెప్పేసి నేను మా హస్బెండ్ సో బైక్లో అయితే స్టార్ట్ అయిపోయాము. ఈ శారీ డీటెయిల్స్ అయితే నేను ఇస్తాను చూడండి. 1100 పడింది, నేను చిక్పేటలో తీసుకున్నాను. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా కట్ వర్క్ అయితే ఇచ్చేసాను. కొంచెం హై నెక్ పెట్టేసుకున్నాను, కట్ వర్క్ వచ్చింది కదా బాగుంటుంది అని చెప్పేసి కొంచెం హై నెక్ ఇచ్చాను. అండ్ జ్యువెలరీ అయితే ఇలా సెట్ చేసుకున్నాను. బ్యాంగిల్స్ అయితే నాకు ఒక 50 రూపీస్ పడ్డాయి, 2 వచ్చేసి చాలా బాగున్నాయి. I think నేను క్లారిటీగా చూపించలేదేమో మీకు బ్యాంగిల్స్, నా షార్ట్ వీడియోస్ ఉన్నాయి చూడండి. అండ్ శారీ అండ్ జ్యువెలరీ మొత్తం కూడా షార్ట్ వీడియోస్ ఉన్నాయి. అండ్ ఇయర్ రింగ్స్ అయితే నాకు 150 రూపీస్ పడ్డాయి. నేను లాస్ట్ టైం వినాయకమయ్య పండగ అయితే తీసుకున్నాను. సో ఇప్పుడైతే ఇంకా టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. మొత్తం ఒక హాఫ్ కిలోమీటర్ ముందే ఆపేశారనమాట, వెహికల్స్ అన్నీ పార్కింగ్కి ఇబ్బంది అవుతుందని. సో అక్కడే ఇంకా పెట్టేసుకొని ఇంకా నేనైతే టెంపుల్ కాడికి స్టార్ట్ అయిపోయాను. సో టెంపుల్కి వచ్చాక సో టెంపుల్ పక్కనే ఉంటుంది ఇక్కడ మనకి ప్లేయింగ్ గ్రౌండ్. అక్కడ ఏంటంటే సో అది మొత్తం క్యూ అనమాట. సో టెంపుల్లోంచి ఇక్కడికి అంటే మినిమం ఒక హాఫ్ కిలోమీటర్ క్యూ ఉన్నింది. సో ఆ క్యూలో స్టాండ్ చేయాలి. సో మనకు లక్కీ ఛాన్స్ ఏంటంటే పక్కనే గేమ్స్ ఉన్నాయి. ఆ గేమ్స్లో వచ్చేసి కొంతమంది చిన్నపిల్లలు ఉండేవాళ్ళు, వాళ్ళ హస్బెండ్ క్యూలో ఉంటే సో పిల్లలు ఉండేవాళ్ళు కాసేపు ఆడిపించుకుని వచ్చి మళ్ళీ క్యూలో స్టాండ్ చేసుకోవచ్చు, అది బెనిఫిట్. క్యూ అయితే చాలా ఎక్కువ ఉందండి, అందుకోసం అని చెప్పేసి నేను దేవాంశని పెద్ద బాబుని తీసుకొని మా హస్బెండ్ని క్యూలో పెట్టేసి మేమిద్దరు నేను పిల్లలు బయటకు వచ్చేసాము. సో వాళ్ళంతా ఆడుకుంటూ ఉంటే నేను కాసేపు ఆడిపించుకున్నాను అనమాట. సో అంతసేపు క్యూలో నిలబడుకోవాలంటే పిల్లలకు కూడా కష్టం కదా అని చెప్పేసి బయటకు వచ్చాం. చాలా ఫాస్ట్గానే రన్ అవుతుంది క్యూ. కాకపోతే ఏంటంటే ఇక్కడ స్పెషల్ దర్శనం ఒకటి, ఇంకొకటి ఏంటి అంటే ఫ్రీ దర్శనం 2 టైప్స్ ఉన్నాయి. స్పెషల్ దర్శనానికి కూడా అంతే టైం పడుతుంది, ఎందుకులే అని చెప్పేసి నేను ఇంకా ఫ్రీ దర్శనానికే వెళ్ళిపోయినాం అనమాట. ఇంకా వెళ్ళిపోయి అదే చూసుకున్నాం. 1.5 hour minimum 2 hours అయితే పట్టింది. నాకైతే కాల్స్ వస్తూనే ఉన్నాయి. ఇంకా ఫాస్ట్గా అయిపోగొట్టేసుకొని ఈ రోజున టెంపుల్కి వెళ్ళకపోతే ఎలాగా అని చెప్పేసి వచ్చేసాను. సో ఇప్పుడైతే గేమ్స్లో ఏమేమి ఉంటాయి అనేది మొత్తం చూపిస్తాను మీకు. చూడండి, అటు సైడు ఇటు సైడు కూర్చుంటాం కదా, సో బ్యాలెన్స్ చేసేదన్నమాట. సో బాబుని కూర్చోబెట్టి ఇలా బ్యాలెన్స్ చేస్తూ కూర్చోవచ్చు. అండ్ ఇటు సైడు పెద్ద బాబు ఎక్కుతున్నాడు కదా, సో నేనైతే ఇది షాక్ అయిపోయాను, ఎలా ఎక్కుతామా అని చెప్పేసి. ఇప్పుడు మిడిల్ లేకి ఎక్కిన తర్వాత ఇలా టర్న్ అవ్వాలంట. ఇలా టర్న్ అయిపోయి ఇలా కొంచెం ఇలా నిదానంగా 1 by 1 step వైజ్గా మనం కిందికి వచ్చేసేయాలి. అలా బాబు కొంచెం చూసుకొని కిందికి వస్తున్నాడు. నేను వీడియోస్ అయితే ఎక్కువ తీయలేదు, కానీ ఇక్కడ బాగానే ఉన్నాయి గేమ్స్. ఈవినింగ్ టైం మా హస్బెండ్ వచ్చేసి పిల్లల్ని తీసుకొని ఇక్కడికే వస్తాడనమాట. సో లక్కీగా ఈరోజు నేను కూడా వచ్చాను. ఎప్పుడూ నేను మా హస్బెండ్ ఒకేసారి రావడానికి టైం అయితే సెట్ అవ్వదు, ఎందుకంటే హాస్టల్లో ఉండాలి కాబట్టి. అండ్ చాలామంది కూడా కిడ్స్ని తీసుకొచ్చారండి. ఇది ఒక ప్లస్ పాయింట్ అయిపోయింది. కొంచెం బయట లైట్గా కొంచెం వేడిగా ఉందన్నమాట. సో సేమ్ టైము ఇక్కడైతే కొంచెం పార్కులో నీడైతే చాలా బాగుంది. అందుకోసం అని చెప్పేసి పిల్లల్ని ఆడుకోవడానికి చాలా బాగుంది. నాకైతే కొంచెం ప్లెజెంట్గా అనిపించింది. సో ఇక్కడైతే ఇంకా క్రాడిల్స్ ఉన్నాయి, 2 టైప్స్ అయితే ఉన్నాయన్నమాట. పెద్దవాళ్ళు కూడా కూర్చొని ఆడుకోవచ్చు. ఇంకా నేను కూడా కూర్చున్నాను ఫస్ట్ టైము. నాకైతే భయం వేస్తుంది, కిడ్స్ కూర్చునేది కదా, నేను కూర్చుంటే ఏమన్నా అంటారేమో అని. ఏం కాదులే, మా హస్బెండ్ ఒక 2 టైమ్స్ అలా ఊగు ఏమనరులే అని చెప్పేశాడు. ఇంకా సర్లే అని చెప్పేసి నేను కూడా కూర్చున్నాను. నాకు ఇది ఏంటంటే కొంచెం హైట్ తక్కువ అయిపోయింది అనమాట. నేనేం కొంచెం హైట్ ఉన్నాను, కాళ్ళేమో భూమికి తగిలేస్తున్నాయి. సో చిన్నపిల్లలకైతే ఈజీగా సెట్ అవుతుంది, నాకైతే సెట్ కాలేదు. దేవాంశుకు చూడండి బాగా సెట్ అయింది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఇలాగే ఊగుతున్నాను. నా కాలు పట్టి ఇంట్లో ఊడిపోయింది, ఇంకా నేను చూసుకోలేదు, ఇంకా అలాగే వచ్చేసాను. శారీ ఇవన్నీ ఇలా పెట్టుకోవాలంటే చాలా కష్టంగా అనిపించింది. టెంపుల్కి వస్తున్నాం కదా అని ఇలా డ్రెస్అప్ అయ్యాను, లేదంటే కనుక మామూలుగా టాప్ వేసుకొని ఇలా వచ్చేసిండేదాన్ని. అనుకోకుండా కొన్ని ఇలాగే అవుతాయి. ఇంకా ఈ రోజు వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.